చేయించాల్సినవి ఉంటాయి. అవి డైరెక్ట్గా ముఖ్యమంత్రులు చెయ్యరు.
హ్మ్.
అప్పుడు త్రూ గవర్నర్ల ద్వారా ఇబ్బంది పెట్టడం.
హ్మ్.
ఇది చూస్తున్నాం కదా, తమిళనాడులో ఏం జరిగింది, లేకపోతే కేరళలో ఏం జరిగింది, బెంగాల్లో ఏం జరుగుతుంది, ఇట్లాంటివి ఉంటాయి ఇక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే రాజ్యాంగబద్ధ విధులే ముఖ్యమంత్రులు పట్టించుకున్నప్పుడు గవర్నర్లు ఒక ముళ్ళుకర్రలాగా పనిచేయాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగని రాష్ట్రపతి పాలన పెట్టదు అది. అంటే రా రాజ్యాంగాన్ని దుర్వినియోగం చేయడం దానికి ఇష్టం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు వాజ్పేయిలో చూసినా మోడీలో చూసినా రాష్ట్రపతి పాలన పెట్టలా, ఓన్లీ తప్పనిసరి పరిస్థితి.
హ్మ్.
ఇప్పుడు లైక్ కాశ్మీర్లో మొన్నటి ప్రాబ్లం వచ్చినప్పుడు పెట్టినటువంటి తప్ప త్రీ ఫిఫ్టీ సిక్స్ ఆర్టికల్ని ఎప్పుడు దుర్వినియోగం చేయలేదు వాళ్ళు.
అవును. హ్మ్.
తద్వారా కంటిన్యూ చేస్తూ వచ్చారు. ఈ ఈ కారణంగానే సొంత వాళ్ళనే పెట్టుకొస్తారు ఎప్పుడైనా సరే.
హ్మ్.
భాగస్వామి పక్షాలు ఇవాళ బాగానే ఉంటాయి, రేపు ఎప్పుడైనా తేడా వచ్చిందనుకోండి, ఆ గవర్నర్ అవతల వాళ్ళతో కొలైడ్ అయిపోతే ప్రాబ్లం అయిపోతుందిగా.
హ్మ్. హ్మ్. అవును.
ముఖ్యమంత్రి కొలైడ్ అయిపోయి గవర్నర్ కొలైడ్ అయిపోతే కాన్స్టిట్యూషనల్ బేస్ మొత్తం దెబ్బతినేస్తుంది కదా.
హ్మ్.
రాష్ట్రపతి పాలన పెట్టాలన్నా గవర్నర్ నివేదిక ద్వారానే పెట్టాలి.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళిద్దరు కుమ్మక్క అయిపోతే,
హ్మ్.
ఇప్పుడు ఏ బెంగాల్లోనట్ట కుమ్మక్క అయిపోతే బంగ్లాదేశ్కి రాసి ఇచ్చేస్తారు గవర్నర్ ముఖ్యమంత్రి కుమ్మక్క అయిపోతే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అట్లాంటి పరిస్థితులు వస్తాయి.
హ్మ్.
కాబట్టి ఇక్కడ ఎందుకంటే ఇంతవరకు కాన్స్టిట్యూషన్తో కాన్స్టిట్యూషన్లో అంబేద్కర్ గారు ఊహించి రాసినటువంటిది భవిష్యత్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా కరెక్ట్గా అడ్రస్ చేయగలిగారు ఆయన.
హుహు. ఓకే.
దాంట్లో ఇప్పుడు కొన్ని తేడాలు వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
ఆ తేడాల్ని సరిచేసే ప్రక్రియ జరుగుతోంది. కొత్త సవాళ్ళు వస్తే కష్టం కదా.
హ్మ్.
ఇప్పుడు ఇంతవరకు ఊహించ
అవును. అవును. హ్మ్.